Hi friends, good evening, welcome to our channel. అందరూ ఏం చేస్తున్నారు my dears? Coffee తాగుతున్నారా, టీ తాగుతున్నారా సాయంత్రం పూట ఇలా సరదాగా? ఈరోజు ఏం లేదు, మీ ముందుకు రావడానికి కారణం మా అమ్మ అయితే మా ఇంటి చుట్టూ చెట్లన్నీ వేసేసింది అనమాట. మంచి మంచి చెట్లు చూసేద్దాం వచ్చేయండి. ముందుగా అయితే ఇక్కడ ఒక చెట్టు ఉంది.
ఇది ఏనుగు తొండ పూలు.
ఇదేం చెట్టు కామెంట్ చేయండి. ఇదేం చెట్టు ఇది?
ఏనుగు తొండ.
ఓ, ఇదేదో డిఫరెంట్గా ఉంది. మరి ఇది ఇది
ఏనుగు తొండ. ఇది కనకాంబర.
ఇది కనకాంబరాల చెట్టు అంట గాయస్.
ఇది మాసిపత్రి.
ఇది మాసపత్రి పూలు. ఇది ఒక రకమైన పువ్వే అనమాట. ఇది కూడా
అంత
ఇదంతా కూడా అదేనంట, పాదు మాదిరి అల్లుకుంది.
తులసి మొక్క.
ఇది తులసి చెట్టు, ప్రతి ఇంటి ముందర ఉంటుంది కదా, అలాగే మా ఇంటి ముందర కూడా ఉంది. చాలా బాగుంది కదా పచ్చగా.
ఇవి ఒక రకమైన ఏనుగు తొండ పూలు.
ఇవి కూడా అలాంటి ట్రీస్ ఇవి. ఈ పూలు ఏదో కామెంట్ చేయండి ఇవి మీకు తెలిసింటే. చూడండి బాగా చెట్టును, ఇదిగోండి ఆకు, చూడండి బాగా గమనించండి.
ఇది టమాటా చెట్టు.
ఈ పాదు చూడండి ఎంత బాగుందో కదా. ఇవి ఇదిగోండి కాయలు ఎంత బాగా కాసాయో. ఇదిగోండి కాయలు, ఇదిగోండి ఎంత బాగున్నాయో కదా, చాలా గుబురు గుబురుగా కాస్తాయి. ఓకే మరి
పుల్లలు. అది ఆకుకూర చెట్టు. కొంచెం ముందర.
ఇది బాగుంది కదా, ఇది కూడా చూడండి. నచ్చితే ఇది ఏదో కామెంట్ చేయండి మీకు నచ్చింటే. చూడండి ఆకు, ఇది కూడా కామెంట్ చేయండి. చాలా బాగున్నాయి కదా చుట్టూ మొత్తం మా అమ్మ ప్రేమతో వేసింది.
ఇదా? ఇది ఆకు చెట్టు, తమలపాకు.
ఇదే, ఇది ఎక్కడో ఉండాల్సింది ఇక్కడికి వచ్చింది ఇది. ఇదిగోండి చూడండి, ఇది మీ అందరికి ఇష్టమైన చెట్టే, తమలపాకు చెట్టు. దీని నెగిటివ్ ప్లేస్ వేరేగా ఉండేది, బట్ ఇక్కడికి వచ్చింది. ఇది ఒక రో మొత్తం. నెక్స్ట్ రోకి వెళ్దాం.
ఇది పచ్చిమిర్చి.
గ్రీన్ చిల్లీ, వావ్ చూడండి గ్రీన్ చిల్లీ అయితే ఇంకా కాయలు అయితే రాలేదు, పూత అనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చింది ఒకటి, అలా అన్నం లేదు, ఇక్కడ వచ్చింది చూడండి. బాగుంది కదా లేత లేతగా.
ఇది చామంతి.
చూడండి చామంతి చెట్టు పూలు చాలా మందికి ఇష్టం కదా, మీ ఇష్టమా కామెంట్ చేయండి మీకు ఇష్టం అయితే. నాకు అది బాగుంటుంది కదా చామంతి పూలు, చాలా స్మెల్లీగా. అండ్ నెక్స్ట్
ఇది దేవుని పూల చెట్టు.
ఇది మన ఇంట్లో దేవునికి పెట్టుకుంటారు కదా ఎప్పుడైనా కానీ, అలాంటప్పుడు పూజకు ఉపయోగిస్తారండి ఈ చెట్టు పూలు అనమాట ఇవి.
ఇది ఈ కొమ్మకున్నాయి.
ఇదిగోండి ఇదిగోండి, ఇక్కడ బాగా గమనించండి ఈ గుబురులో.
పైన ఉన్నాయి.
ఓకేనా మరి, అంతేనా? మరి మా గ్రీనరీ ఎలా అనిపించిందని నచ్చితే లైక్ చేసుకోండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా నా రిక్వెస్ట్ని. ఓకేనా మరి, బాయ్. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Love you all.